EndingOfThePride కథ. రచన PittaGopi. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. స్వామి ఈ పేరు వింటే ఎంతో మంచి వ్యక్తిలా, దైవభక్తి కలిగి 10 మందికి మేలు చేసే గొప్ప మనిషిలా ఉంటాడు అనిపిస్తుంది కదా. కానీ స్వామి అందుకు పూర్తి విరుద్ధమైన మనిషి. ఒక్కగానొక్క కొడుకు కావడంతో స్వామి తండ్రి తన ఆస్తుల్ని, తన పేరిట ఉన్న పలు కంపెనీల్ని స్వామి పేరణ ముందే రాసేయగా కొంతకాలానికి స్వామి తండ్రి మరణించాడు. తాత తండ్రుల పోలికలు ఉన్నా, ఆస్తులు ముట్టినా స్వామికి వాళ్ల బుద్ధులు మాత్రం అబ్బలేదు. నిజమే, తండ్రి సొమ్ము ఉంటే సహజంగానే బలుపు ఎక్కువ ఉంటుంది కదా. స్వామికి చిన్నప్పటి నుండే గర్వం ఎక్కువ. అది డబ్బు వలనే అయి ఉంటుంది. డబ్బుకు ఎవరినైనా ఎప్పుడైనా మార్చేయగల శక్తి ఉంటుంది. అహంకారంతో బతికే స్వామికి బద్ధకం ఎక్కువై కంపెనీ పనులు చూసుకోవడానికి కొందరు వ్యక్తుల్ని పెట్టుకొని చాలా కాలంగా భార్యా పిల్లలతో కలిసి తెగ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నాడు. డబ్బులు కష్టపడకుండా వస్తూ ఉండడంతో స్వామి అహంకారం తారాస్థాయికి చేరుకుంది. చివరకు అతని ప్రవర్తన ఎలా ఉందంటే, ఇల్లు కదలకుండా కోట్లు సంపాదించే తెలివి తనకే సొంతమని చెప్పుకునేంత. అక్కడితో ఆగని అతని ప్రవర్తన తన డబ్బుతో తాను తృప్తి చెందని విధంగా మారింది. తన సత్తా అందరికీ తెలియాలని రకరకాల కార్లల్లో తిరుగుతూ వెళ్ళిన ప్రతి చోట తోటివారి పట్ల అహంకారం ప్రదర్శించేవాడు. కోటీశ్వరుడైన స్వామికి డబ్బుకు మధ్య ఎంత లింక్ ఉందంటే, దారిన పోయే బిచ్చగాడు అయ్యా ఆకలితో ఉన్నాను, 10 రూపాయలు ఇవ్వండి అని అడిగితే, నీకేమైనా బాకీ ఉన్నానా, వెళ్ళవయ్యా, ప్రతి ఒక్కడికి బాగా అలవాటైపోయింది అంటాడు. దారిన పోతున్నప్పుడు దురదృష్టవశాత్తు ఎవరివో డబ్బులు పడిపోయినా కటిక పేదరికంలో ఉన్న వ్యక్తి డబ్బులు దొరికితే ఎలా సంబరపడి తీసుకుంటాడో అలాగే స్వామి కూడా ఆనందంతో తీసుకుంటాడు. ఆ డబ్బులు ఎవరివి, పోగొట్టుకున్న వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తామనే ఇంగిత జ్ఞానం ఈ కోటీశ్వరుడికి లేదు. అలా స్వామి తన జీవితాన్ని తనకిష్టం వచ్చినట్లు అనుభవిస్తున్నాడు. ఒకరోజు కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రయాణం చేస్తున్నాడు. ఇంతలో కారు టైరు ఒకటి పేలిపోయింది. స్వామి కారుని కంట్రోల్ చేసి రోడ్డు పక్కన కాలువ దగ్గర ఆపాడు. చుట్టూ ఎవరూ లేకపోవడంతో తానే టైరు మార్చడానికి సిద్ధమయ్యాడు. చివరకు టైరు మార్చి బోల్ట్లు పెడుతూ ఉండగా ఆ బోల్ట్లు అనుకోకుండా కాలువలో పడిపోయాయి. దాంతో స్వామి లబోదిబోమన్నాడు. ఏం చెయ్యాలో తోచడం లేదు. టైం కూడా అవుతుంది. అలా చాలా సమయం గడిచాక అటు నుంచి ఇద్దరు పల్లెటూరు వ్యక్తులు నడుచుకుంటూ వస్తూ ఉండడం చూసి వారితో జరిగిన విషయం చెప్పి, దగ్గరలో పట్టణానికి వెళ్ళి ఎవరైతే కారు బోల్ట్లు తెస్తారో వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు.
ఆ మాటకు అందులో ఒకడు, అయ్యా, మీరు 1,00,000 రూపాయలు ఇవ్వకపోయినా మే బాధ అర్థం చేసుకుని తీసుకొచ్చి ఇవ్వగలం. కానీ మేం చెప్పే సలహా వింటే మీరు యథావిధిగా మీ కారుతోనే పట్టణం పోగలరు అన్నాడు. ఎలా ప్రశ్నించాడు స్వామి. ఎలా అంటారేంటి, మిగతా టైర్లలో ఒక్కో బోల్టు విప్పి పూర్తిగా బోల్ట్లు లేని టైరుకు వేసి వెళ్ళవచ్చు. మరలా పట్నంలో 4 బోట్లు కొనుక్కొని ఒక్కో టైరుకి ఒకటి బిగించుకుంటే సరి అన్నాడు. ఈ ఆలోచన నాకు ముందే వస్తే బాగుండు, సబబుగానే ఉందని అలాగే చేసి వెళ్ళాడు. గమ్యం చేరుకున్నాడు. గమ్యమైతే చేరుకున్నాడు, కానీ అతడి ఆలోచనలు మామూలుగా లేవు. ఇంత తెలివైనోడినని విర్రవీగే నాకే ఇలాంటి ఆలోచన రాలేదు, కానీ పాత లుంగి చిరిగిన చొక్కా వేసుకున్న ఒక మనిషికి వచ్చిందా అంటూ అతడిపై అసహనంతో ఉన్నాడు. కొన్ని రోజులు గడిచాక ఒక పని విషయం మాట్లాడేందుకు వేరొకరితో మీటింగ్ కోసం ఒక పెద్ద రెస్టారెంట్కి వచ్చాడు. అక్కడ ఫోన్ మాట్లాడుతూ పార్కింగ్ చేసి సూట్ కేసుతో దాదాపు ₹1 కోటి కారులో ఉంచి కారుకు డోర్కి తాళం వేసినట్లే వేసి తాళాలు డోర్కే ఉంచేసి వెళ్ళిపోయాడు. పైగా కారు అద్దం కూడా సగం తీసే ఉంది. పార్కింగ్ క్రమబద్ధీకరించే పార్కింగ్ బాయ్ ఆ కారు డోర్స్కి ఉన్న తాళాలు, సూట్ కేసులో డబ్బులు చూసి కారు అద్దాలు పూర్తిగా వేసి కారుకి మరియు డోర్స్కి తాళాలు వేసి తాను పట్టుకుని వెళ్తూ డోర్ వద్ద తన ఫోన్ నంబర్ రాసిన ఒక పేపర్ పెట్టి వెళ్ళాడు. స్వామి మధ్యాహ్నం పని ముగించుకొని కారు దగ్గరికి రాగానే తాళాలు గుర్తుకు వచ్చాయి. డోర్ చూడగా ఏదో పేపర్ ఉంది. వెంటనే ఆ నంబర్కి ఫోన్ చేశాడు. పాపం ఆ పార్కింగ్ బాయ్ ఆ సమయంలో భోజనం చేస్తున్నాడు. ఎంగిలి చేయితోనే పరిగెత్తుకువచ్చాడు. ఎందుకంటే తాళం డబ్బులు విషయంలో అతనెంత కంగారు పడతాడో ఆ బాయ్కి తెలుసు కాబట్టి. తాళాలు స్వామి చేతికి ఇచ్చి జరిగింది చెప్పాడు. స్వామి కళ్ళల్లో ఏదో మార్పు కనపడింది. ధన్యవాదాలు అంటూ చేయి ఇచ్చాడు. ఎంగిలి చేయి కావడంతో తిరస్కరించాడు ఆ అబ్బాయి. తన డబ్బుని తన కార్ని సేఫ్గా ఉంచడమే కాకుండా ఫోన్ చేసిన వెంటనే భోజనం మధ్యలో వచ్చాడు. దీంతో డబ్బులు తీసుకునే అవకాశం ఉన్నా ఎందుకు తీసుకోకుండా కాపలా కాశావు ప్రశ్నించాడు స్వామి. సార్, నేను కష్టపడి సంపాదించే డబ్బులకు మాత్రమే విలువిస్తాను. అక్రమంగా పరుల డబ్బును దోచుకొని బతికితే ఆ బతుక్కి ఒక విలువ ఉండదు. అయినా ఎవరి డబ్బులు వారికి ముఖ్యం కదా. అవి పోతే వారి బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే అలా చేయలేదు, చెయ్యను కూడా అన్నాడు. అప్పుడు స్వామిలో అహంకారం పోయి మంచితనం ఒక్కసారిగా మనసు నిండా నిండిపోయింది. అయినా ఆ తర్వాత స్వామి మంచాన పడి ఆరోగ్యం చెడి తుది శ్వాస విడువగా అంత్యక్రియల్లో పూలలో చిల్లర పైసలు వేసి స్వామికి శవయాత్ర జరిగింది. మనిషి డబ్బు ఉందని అహంకారంతో బతికినా, కోట్లు సంపాదించినా చచ్చాక శవంపై చిల్లర మాత్రమే చల్లుతారు. ఆ చిల్లర కూడా మనం తీసుకెళ్లలేం. స్వామి అహంకారం ముగిసి మంచితనం దాపురించేసరికి అతని జీవితం ముగిసిపోయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.